కోసం పనిచేయాల్సినటువంటి మున్సిపాలిటీలో అవినీతి జరుగుతూ ఉందని చెప్పే విషయాన్ని సోషల్ వర్కర్ ద్వారా తెలుసుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు అన్న గౌరవ శౌరన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి లేటెస్ట్ టెండర్ మీద ఈ కార్యక్రమం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సోదరుడు చాలా నీతివంతమైనటువంటి కౌన్సిలర్ అనుకున్నా, కానీ అన్న ఇవాళ అమాయకుడు అన్న విషయం ఇవాళ కొత్తగా తెలిసింది నాకు. ఎందుకనంటే ఆయన ప్రొసీజర్ ప్రకారమే మున్సిపాలిటీ చేసిందని ఆయన చెప్తా ఉన్నాడు. సరే, ఆయనకున్నటువంటి పరిజ్ఞానానికి ఇక్కడ గతంలో కౌన్సిలర్గా పనిచేసినటువంటి పెద్ద మనుషులు ఏం చెప్పారంటే, కౌన్సిలర్ పరిమితి చాలా తక్కువగా ఉంటుంది మున్సిపాలిటీలో, శాసనసభ్యుడు అలాగే చైర్పర్సన్ వీళ్ళు నడుపుతూ ఉంటారు కౌన్సిల్ని, కేవలం వారికి కావాల్సినటువంటి ఎజెండా పాయింట్లని అతి కష్టం మీద మేము ఎజెండాలో పెట్టుకుంటామనేటువంటి ఒక విషయాన్ని చెప్పారు. దాన్ని ఆధారంగా చేసుకొని మున్సిపల్ చట్టాలు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో తెలంగాణ మున్సిపల్ మాన్యువల్స్గా మనం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చట్టాలను అమెండ్ చేసుకుని రెండు వందల రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మనం కొత్త చట్టాలను మనం రాసుకున్నాం. ఆ చట్టాలను బేస్ చేసుకొని ఒక మున్సిపాలిటీ ఏదైనా టెండర్ ప్రకటన చేయాలంటే ఐదు లక్షల రూపాయల లోపు ఏదైనా టెండర్ వేయాలనుకుంటే దానికి సంబంధించి ఆ లోకల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పాలక మండలి అప్రూవల్ చేసి ఫలానా వారికి ఇచ్చేటువంటి అధికారం ఉంటుంది. అదే ఐదు లక్షలు దాటితే అది ఖచ్చితంగా ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ద్వారా ప్రకటన చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సొంత టెండర్ కూడా ముప్పై నాలుగు లక్షలు ఒక ఫిగర్, యాభై ఒక్క లక్షలు ఒక ఫిగర్ గతంలో నుంచి వస్తా ఉన్నది. దీనికి సంబంధించి ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ వారు ఇచ్చారా లేదా పాలక మండలి సమాధానం చెప్పాలి, కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. అలాగే ఆ ఇచ్చేటువంటి టెండర్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి టాప్ త్రీ సర్క్యులేటెడ్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకు తెలంగాణలో అయితే సాక్షి దినపత్రిక, ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ అటువంటి ఈ నాలుగు పత్రికల్లో ఖచ్చితంగా పత్రికా ప్రకటన ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే వీధుల్లో ముప్పై ఆరు వీధుల్లో ఆటోలు తిప్పుతూ మీరు ప్రకటన చేసి జనాలకు ఆ విషయాన్ని తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. యాక్ట్ కూడా ఏం చెప్తా ఉందంటే ఆ దానికి సంబంధించినటువంటి ఖర్చు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మున్సిపాలిటీ దాంట్లో ఖర్చులో కూడా ఏదైతే ప్రచారానికి పెడుతున్నటువంటి ఖర్చులు కూడా ప్రభుత్వం ఇవ్వాలి అని చెప్పి ఆ చట్టాలు చెప్తా ఉన్నాయి. మరి ఇక్కడ కమిషనర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము మూడు సార్లు పిలిచాము అయినా రాలేదు. అలాగే మిత్రుడు ఏం చెప్పాడంటే మేము టెంట్లు వేసుకొని ఎదురు కూర్చున్నామనంటే మున్సిపాలిటీకి ఎవరు వస్తారు, ఏదైనా అవసరం ఉన్నటువంటి వ్యక్తులు వస్తారు, లేదంటే వార్డు కౌన్సిలర్లు వస్తారు, లేదంటే నాకు లాంటి పైరవి చేసుకోవడానికి ఏదైనా కార్యక్రమం తీసుకొని ఓ ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు వస్తాయని చెప్పి ఆశాబోలు నాలాంటి వాడు వస్తారు. అంతే తప్ప కామన్ మ్యాన్ ఎవరు రాడు. ఇక్కడ ఇవాళ ఎవరైతే కూర్చొని ఉన్నారో వీళ్ళందరూ ఈ రోజు సమావేశం ఉందని చెప్పి సోషల్ మీడియాలో తప్ప ఏ పత్రికా ప్రకటన ఇవ్వలేదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి సోల్జర్స్ ఎవరైతే నాయకులు ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ సోషల్ మీడియాని ఫాలో చేసేటువంటి నాయకులు మాత్రమే ఇక్కడికి వచ్చినారు. అగర్తే మనం ఇదే కార్యక్రమాన్ని ఆటోల ద్వారా ప్రచారం చేసి వారం రోజుల ముందు చెప్తే ఈ హాల్ కాదు కదా, డైరెక్ట్ అన్న చెప్పినట్టు ప్రకాశం స్టేడియంలో ఈ కార్యక్రమం పెట్టాల్సి వచ్చింది. సో ఇక్కడ మున్సిపాలిటీలో ఖచ్చితంగా అవినీతి జరిగింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు యాభై ఒక లక్షల రూపాయలు టెండర్ పోయేది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ముప్పై నాలుగు లక్షల టెండర్ పోయేది. ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనమో, స్థానిక శాసనసభ్యుడి గొప్పతనమో, మరి ఆ డబ్బులు ఎనిమిది లక్షలకి విలువ పడిపోయింది. అంటే ఎప్పుడు డబ్బులు విలువ పడిపోతే ఆర్థిక శాస్త్రం ఏం చెప్తుందంటే రూపాయి విలువ పెరిగితే డబ్బులు డబ్బులు తగ్గిపోతూ ఉంటాయి. అంటే ఈరోజు కాంగ్రెస్ పాలన వల్ల ఈ ఈ డబ్బులు తగ్గినాయా, లేకపోతే రూపాయి విలువ పెరిగిందా, లేదంటే స్థానిక శాసనసభ్యులు ఇక్కడ అందిస్తున్నటువంటి పాలన ద్వారా ఈ ఫిగర్ తగ్గిందా అనేటువంటి సమాధానం ఇక్కడ పాలకులు, స్థానిక పాలకులు, ఈ ప్రభుత్వ ప్రతినిధులు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లో ప్రొసీజర్ ఫాలో చేయకుండా కేవలం రెండు సార్లు మూడు సార్లు మేము ఇచ్చామని చెప్పేసి ఒక ఫిగర్ తీసుకొని కేవలం వాళ్ళ పార్టీ అనుచరులు బినామీలతోటి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినటువంటి న్యూస్లే చెప్తా ఉన్నా, గతంలో వెంకట్రావు గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, వనమా వెంకటేశ్వరరావు గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎవరైతే టెండర్ల ప్రక్రియలో ఉన్నటువంటి ఈ గుడ్గుటాని టీం ఉన్నదో కేవలం అదే టీం మళ్ళా రెండు టెండర్లు కూడా వాళ్ళే పాడుకోవడం జరిగింది. ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి సంత టెండర్ కానివ్వండి, మున్సిపాలిటీకి సంబంధించిన మార్కెట్ టెండర్ కానివ్వండి, ఒకటి ఆయనకు వస్తే ఒకటి ఈయనకు వచ్చింది. వీళ్ళు చాలా తెలివిగా, చాలా తెలివిగా అంటే చాలా తెలివిగా రాజకీయ అనుభవంతో ప్లాన్ చేస్తారు. కానీ టెక్నికల్ గా చట్టం ఒకటి ఉంటుంది, దాన్ని మనం కప్పిపుచ్చుకోలేము. ఎందుకంటే చట్టాన్ని కానూన్ క్యా బహుత్ లంబే అవుతాయి అని చెప్పి ఒక సామెత ఉంటుంది కదా, ఆ విషయాన్ని వీళ్ళు మర్చిపోయినారు. ఆ టెండర్ ప్రక్రియలో ఉన్నటువంటి లాకినోస్ వల్ల ఈ టెండర్ను ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఈ టెండర్లో లాకినోస్ ఇందాక మిత్రుడు చెప్పినట్టు పేపర్ ప్రకటన ఇవ్వలేదు, మనకు ఆటోలకు సంబంధించినటువంటి జరగలేదు. మూడు మూడవది ఏంటంటే ప్రొసీజర్లో ముప్పై నాలుగు లక్షల రూపాయల చిల్లర ఏదైతే మీరు టెండర్కి మినిమం బీడేశారో దానికంటే తక్కువ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు మళ్ళా పబ్లికేషన్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది తప్ప మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేదు. ఈ విషయం చదువుకున్న కమిషనర్ గారికి తెలుసు కాబట్టి ఈ రాజకీయ ఒత్తిడుల వల్ల అది స్థానిక శాసనసభ్యుడి ఒత్తిడో లేకపోతే రాష్ట్ర మంత్రుల ఒత్తిడో ఆయన గారే సమాధానం చెప్పాలి kothagudem ప్రజలకు. కానీ ఆయన ఏం చేసిండంటే తెలివిగా ఈ నాకెందుకు ఈ పంచాయతీ అని చెప్పి ఆ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి పాలక మండలి సమావేశంలో ఐటెంగా పెడితే ఈ పాలక మండలిలో ఉన్నటువంటి కొంతమంది స్థానిక శాసనసభ్యుల అనుచరులు కానీ ఉన్నటువంటి పార్టీల ప్రతినిధులు కానీ ఏదో లాలూచి పడి మనకెందుకు ఈ ఇరవై ఎనిమిది లక్షలే రావట్లేదు కదా, ఈ ఎనిమిది లక్షలైనా కనీసం ఇప్పుడు తీసుకుంటే ఆదాయం వస్తుందని చెప్పి ఒక అభిప్రాయాన్ని ఏర్పాటు చేసి పాలక మండలిలో ఒక రెజల్యూషన్ పాస్ చేసి దాన్ని తీసుకెళ్లి కమిషనర్ టేబుల్ మీద పెట్టారు. కమిషనర్ గారు అక్కడ కూడా తగ్గకుండా మళ్ళీ నాకెందుకు ఈ పంచాయతీ అని చెప్పి ఒపీనియన్ కోసం కలెక్టర్ గారి సంతకం కోసం అక్కడ టేబుల్ మీద పెడితే నోట్ ఫైల్ తయారు చేసి నోట్ ఫైల్ తయారు చేసి అక్కడ పెడితే సార్ కొత్తగా కలెక్టర్ గారు వచ్చారు. అప్పటికి అడిగారు ఏంటి సంగతి అని అంటే ఏదన్నా ఒక పాలక మండలి లోకల్ బాడీ రెజల్యూషన్ పాస్ చేసి మెజారిటీ ఒపీనియన్ వచ్చేస్తే మెజారిటీ ఒపీనియన్ వచ్చేస్తే దాని మీద మళ్ళీ అధికారి ఏదైనా కంప్లైంట్ ఉంటే తప్ప ఆయన సంతకం పెట్టకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉండదు. అందువల్ల ఎనిమిది లక్షల అరవై ఒక వేల రూపాయలు ఉన్నటువంటి దాన్ని వన్ పర్సెంట్ వాల్యూ పెంచి తొమ్మిది లక్షలకి ఇచ్చేసినాం. ఇందులో కలెక్టర్ గారు తప్పు ఏమాత్రం లేదు. ఈ పూర్తి ఎపిసోడ్లో ఏదైనా నైతికత బాధ్యత వహించాలంటే అది మున్సిపల్ కమిషనర్ ప్రభుత్వ అధికారిగా బాధ్యత వహించాలి. స్థానిక శాసనసభ్యుడిగా ఇక్కడ ప్రజల ఓట్లతో గెలిచి మున్సిపాలిటీని అభివృద్ధి చేయాల్సినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ దీనికి బాధ్యత వహించాలి. అలాగే ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు పూర్తి బాధ్యత వహించాలని చెప్పి ఈ సభాముఖంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా డిమాండ్ చేస్తాము.
అలాగే దీని టెండర్లపై ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో ఈ టెండర్లు కనుక రద్దు కాకపోతే ఒక ప్రజా ప్రయోజనాల వాద్యం ఇదే డయాస్ తోటి మనం ప్ర- ప్రభుత్వానికి హైకోర్టులో వేస్తున్నటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే రిట్ పిటిషన్ చేసేస్తే ఖచ్చితంగా ఇలాంటి భవిష్యత్తులో కూడా ఏ అధికారి వచ్చినా ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అధికారులకు kothagudem నియోజకవర్గంలో స్పెషల్గా kothagudem నియోజకవర్గంలో ప్రజ పనిచేస్తున్నటువంటి అధికారులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు పాలిస్తున్నటువంటి అధికారులకు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వాలకు కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని అధికారం శాశ్వతం కాదు. గతంలో ఆ, ఇక్కడ పాలించినటువంటి మంచి అడ్మినిస్ట్రేషన్ అయినటువంటి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి జలగం వెంకట్రావు గారికి రెండో అవకాశం ఇలేదు kothagudem ప్రజానీకం. ప్రజల శాసనసభ్యుడిగా ప్రజల మన్నదండలు ఉన్నటువంటి వనమా వెంకటేశ్వరరావుకే రెండో అవకాశం ఇవ్వలేదు ఇక్కడ ఇక్కడ పాలకులు, ఇక్కడ ప్ర- ప్రజలు. అలాగే మీరు కూడా ప్రజా వ్యతిరేక విధానాల కోసం ప్రజా వ్యతిరేక.